బైబిల్ ధ్యానంలో ఇప్పుడు సామెతలు పదిహేడవ అధ్యాయము చదువుకుందాము రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టి ముక్క తినుట మేలు బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయును అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొను వెండికి మోస తగినది బంగారునకు కొలిమి తగినది హృదయ పరిశోధకుడు ఎహోవాయే చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము తండ్రులే కుమారులకు అలంకారము అహంకారముగా మాటలాడుట బుద్ధి వానికి తగదు అబద్ధమాడుట అధిపతికి బుద్ధిగా తగదు లంచము దృష్టికి మాణిక్యము వెలినుండును అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పితములు దాచిపెట్టును జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును బుద్ధిహీనునికి నూరు దెబ్బలు నాటునంతకంటే బుద్ధిమంతునికి ఒక గద్దెంపు మాట లోతుగా నాటును తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరును అట్టివాని వెంట క్రూరదూత పంపబడును పిల్లలను పోగొట్టుకుని ఎలుగుబంటిని ఎదుర్కొనవచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు మేలుకు ప్రతిగా కీడు చేయవాని ఇంట నుండి కీడు తొలగిపోదు కలహారంభము నీటి గట్టున పుట్టు ఊట వివాదము అధికము కాకమునిపే దాన్ని విడిచిపెట్టుము దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు వీరిద్దరును ఏహోవాకు హేయులు బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుటకు సొమ్ముండనేలా వానికి బుద్ధి లేదు కదా నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించను దుర్దశలో అటివాడు సహోదరుడిగా నుండును తన పొరుగువానికి జామీను ఉండి పూట పడువాడు తెలివి మారినవాడు కలహప్రియుడు దుర్మార్గ ప్రియుడు తన వాకిన్లు ఎత్తుచేయువాడు నాశనము వెదకువాడు కుటిల వర్తనుడు మేలు పొందడు మూర్ఖముగా మాటలాడువాడు కీడులో పడును బుద్ధిహీనుని కనినవానికి వ్యసనము కలుగును తెలివి లేని వాని తండ్రికి సంతోషము లేదు సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును న్యాయ విధులను చెరుపుటకై దుష్టుడు ఒడిలో నుండి లంచము పుచ్చుకొను జ్ఞానము వివేకము గల వాని ఎదుటనే ఉన్నది బుద్ధిహీనుని కన్నులో భూ ఉండును బుద్ధిహీనుడ కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును తన్ను కనిన దానికి అట్టివాడు బాధ కలుగజేయును నీతి దండించుట న్యాయము కాదు అది వారి యథార్థతను బట్టి మంచివారిని హతము చేయుటే మితముగా మాటలాడువాడు తెలివి గలవాడు శాంతగుణము గలవాడు వివేకము గలవాడు ఒకడు మూడుడైనను మౌనముగా నుండి నెడల జ్ఞాని అని ఎంచబడును అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడును